విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు భారీ ఊరటనిచ్చింది. ఏసీబీ అధికారులు ఆయన మీద పెట్టినటువంటి కేసును ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొట్టివేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఏసీబీ అధికారులు పెట్టినటువంటి ఈ కేసు ఏదైతే ఉందో దాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొట్టివేయడం జరిగింది.
నమస్తే.
అసలు ఈ కేసులో ఏం జరిగింది మేడం?
ఇప్పుడు అత్యంత అధునాతనమైన పరికరాలు, అంటే నిఘాకి కావాల్సిన పరికరాలు ఇజ్రాయెల్ వాడుతుంటుంది. ఈ ఇజ్రాయెలుకి ఎందుకు అంత అవసరము అంటే, ఇజ్రాయెలు పాలస్తీనా రెగ్యులర్గా మామూలుగా మనకి ఆఫీస్కి ఎంప్లాయీస్ వెళ్ళినట్లు యుద్ధం జరుగుతూ ఉంటుంది,
ఆ రెండు దేశాల మధ్య కయ్యాలు ఉంటాయి.
ఎప్పుడు కూడా ఉంటాయి. అందుకోసం ఏం చేస్తారంటే, ఇజ్రాయెల్లో ఎవరైనా సరే యూత్ ఖచ్చితంగా యుద్ధంలో 2 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళు పనిచేయాలి యుద్ధంలో. వాళ్ళకి ఒక సైరన్ మోగుతుంది. ఇప్పుడు ఇవాళ మనకి మాక్ డ్రిల్ లాగా వాళ్ళకి అది వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు రియాక్ట్ అయిపోయి బంకర్లోకి వెళ్ళి దాక్కోవటం ఎట్లా ఇవన్నీ బాగా నేర్చుకుని కుటుంబంలో వాళ్ళకి కూడా నేర్పించేసేసి వాళ్ళు ఒక రకంగా వాళ్ళు యుద్ధంలో పాల్గొనటం వల్ల ప్రాణాలు కోల్పోవడం సంగతి వేరే విషయము, అది జరుగుతుంది కొన్నిసార్లు.
Mock drill.
బతికి బయటపడ్డ వాళ్ళు మటుకు వాళ్ళ జీవితకాలంలో యుద్ధం నుంచి బయటపడటం ఎట్లా అనేది నేర్చుకోవటం అనేది నేర్చుకుంటారు వాళ్ళు. అలాగే ఇప్పుడు ఇంత రోజువారీ యుద్ధం చేస్తున్నప్పుడు వాళ్ళకి గూఢచారి వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండాలి. ఎందుకంటే మామూలుగా 360 డిగ్రీస్లో వాళ్ళు గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి మరి రోజు యుద్ధమే కదా. ఇప్పుడు ఇవాళ చూడండి, మనకి ఇక్కడ మాక్ డ్రిల్ అని అనుకున్నారు, అనుకుంటే ఎన్నో ఏళ్ల తర్వాత సైరన్ మోగించాల్సి వచ్చింది కాబట్టి సైరన్ మోగల.
మేడం.
ఇది ఒక రకంగా ఏంటంటే మనం సమాయత్తం కాలేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఒక రకంగా విఫలం చెందినట్లు, అంటే విమర్శించుకోవటం కాదు, మనకి ఇది రోజువారీ పని కాదు కదా.
ఓకే. ఓకే.
రోజువారీ పని అయితే మనకు ఉండేది, కాకపోతే కొంచెం అలసత్వం కూడా కనిపిస్తుంది ఇక్కడ. నిన్న కాస్త దాన్ని సరి చేసుకుని ఉన్నట్లయితే, నిన్న ఒకసారి ఒక ట్రయల్ లాగా వేసుకుని ఉన్నట్లయితే ఇవాళ కరెక్ట్గా మాక్ డ్రిల్కి సైరన్ మోగేది. ఈ సైరన్ మోగడం అనేది, ఈ సైరన్ని అర్థం చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇంత చిన్న విషయం దగ్గర మనం అజాగ్రత్తగా ఉంటే ఏం జరుగుతుందో ఇవాళ చూసాం. దీన్ని బట్టి రోజు యుద్ధం చేసేవాళ్ళు ఎంత అధునాతన పరికరాలను వాడతారు, అలాగే వాటికి ఎంత ట్రైన్ అయ్యి ఉంటారు, వాటి అవసరం ఎంత ఉంది అనేది మనకు దీన్ని బట్టి అర్థమైపోతుంది. ఈ ఇజ్రాయెల్ వాళ్ళు వ్యవసాయం చేయటంలో కావచ్చు, చాలా విషయాల్లో వాళ్ళు ప్రపంచానికి ఆదర్శంగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తుంపర వ్యవసాయం చేద్దాము అని చెప్పి ఇజ్రాయెల్ వెళ్ళి ఒక బృందం వెళ్ళి స్టడీ చేసి వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకో అది సాకారం కాల. అంటే వాళ్ళకి నీళ్లు చాలా తక్కువ దొరుకుతాయి వాళ్ళకి, అయితే చాలా జాగ్రత్తగా వాడుకుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి వనరులు చాలా తక్కువ ఉన్నాయి.
హ్మ్.
తక్కువ ఉన్నప్పటికీ కూడా ఉన్న వనరుల్ని సద్వినియోగం చేసుకోవడం ఎట్లా అనే దానికోసం వాళ్ళు రకరకాల పరికరాలు కనిపెడతారనమాట వాళ్ళు.
హ్మ్.
అలాగే ఈ అధునాతన పరికరాలు కూడా కనిపెట్టారు.
హ్మ్.
కనిపెడితే ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ దగ్గర నుంచే కొనుగోలు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన పరికరాలు కూడా ఇజ్రాయెల్ నుంచే తీసుకొచ్చారు.
హ్మ్.
అట్లా ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకొద్దామని అనుకున్నారు.
హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా అవసరము అవి అని అనుకున్నారు. అనుకుంటే అవి మామూలుగా ఇలాంటి పరికరాలు మనకు అవసరము అని చెప్పి ఆయన నివేదిక ఇచ్చారు ప్రభుత్వానికి.
హ్మ్. హ్మ్.
అయితే దానికి ఎస్టిమేషన్ కాస్ట్ ఉంటుంది కదా, ఇంజనీరింగ్ వాళ్ళు ఎస్టిమేషన్ కాస్ట్ వేస్తారు.
హ్మ్.
వేస్తే మరి ఇది ఎవరికి ఇవ్వాలి కాంట్రాక్టు అంటే, ఇట్లాంటి దాంట్లో కాంట్రాక్ట్స్ వాళ్ళ అబ్బాయి చేస్తున్నాడు, ఏబి వెంకటేశ్వర అబ్బాయి చేస్తున్నాడు, అబ్బాయి ఇంజనీరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోయంబత్తూరులో కూడా ఏవో కాంట్రాక్ట్స్ చేస్తున్నాడు అతను.
ఓకే.
అయితే అతనికి ఇద్దాము అని అనుకున్నారు ఆ కాంట్రాక్టు.
హ్మ్.
అది ఎందుకో సఫలీకృతం కాల, ఎక్కడో ఓ చోట బ్రేక్ పడింది.
హ్మ్.
బ్రేక్ పడితే జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం చేశాడు అంటే, ఇక్కడ కుట్ర ఉంది
హ్మ్.
అని ఏబి వెంకటేశ్వరరావుని తొలగించుకోవాలి అని. ఇప్పుడు కోడికత్తి కేసు ఇట్లాంటివన్నీ కూడా కేసులు ఆయన దృష్టిలో ఉన్నాయి.
హ్మ్.
ఆయనంటూ సర్వీస్లో ఉంటే ఆ కేసులన్నింటినీ తెలుగుదేశానికి అనుకూలంగా, అంటే తనకి వ్యతిరేకంగా మలుపు తిప్పితే అది తెలుగుదేశానికి అనుకూలం అవుతుంది కాబట్టి, తనకు నష్టం జరుగుతుంది కాబట్టి ఏం చేశాడంటే ఏబి వెంకటేశ్వరరావును అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అనుకుని ఎస్టిమేషన్ కాస్ట్ విపరీతంగా వేశారు, ఇది అవినీతి, ఎస్టిమేషన్ వేయడమే అవినీతి అని.
హ్మ్. హ్మ్.
అక్కడ డబ్బు ఇచ్చింది లేదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎస్టిమేషన్ వేశారు సరే, దాన్ని ఆమోదించి ప్రభుత్వం విడుదల చేసిందా నిధులు అంటే చేయలా, అసలు కార్యరూపమే దాల్చలా. అట్లాంటప్పుడు అవినీతి జరిగిందని ఎలా అంటారు అని చెప్పి ఈరోజు హైకోర్టు ఈ సంగతి ఏబి వెంకటేశ్వర ఎప్పటి నుంచో మొత్తుకుంటానే ఉన్నాడు. ఆయన 2 సార్లు సస్పెండ్ చేసిన, ఆయన సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాటం చేసిన జగన్మోహన్ రెడ్డి ఎంతసేపటికి ఏంటంటే ఇతను ఏకుమేకవుతాడు ఏబి వెంకటేశ్వరరావు, అలాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్, అలాగే ఈయన ఏబి వెంకటేశ్వరరావు, ఇంకొక ఆయన ఐఆర్ఎస్ ఆఫీసర్ ఒక ఆయన్ని, ఈ ముగ్గురు మీద కక్ష కట్టి, ఈ ముగ్గురు ఒకే సామాజిక వర్గం, ఈ ముగ్గురు చంద్రబాబు నాయుడికి సపోర్టింగ్గా ఉన్నారు ఆ కాలంలో. ఇప్పుడు వాళ్ళు గనక ఉంటే తనకి చాలా కష్టం అని ఈ ముగ్గురు మీద ఒక రకంగా ముగ్గురిని ఏదో ఒక కారణం చెప్పి సస్పెండ్ చేశాడు. అయితే దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తాడు పట్టుకుంటే పామై కరుస్తుంది. ఈ 3 కేసుల్లోనూ కూడా ఇవి అక్రమ కేసులు అని నిరూపితమైనాయి జగన్మోహన్ రెడ్డికి. అయితే ఇప్పుడు తాజాగా కూడా అదే జరిగింది. ఏబి వెంకటేశ్వర గారి విషయంలో సస్పెన్షన్ రాంగ్, అది అసలు అక్కడ అవినీతే జరగలేదు, ఎవరు ఇంతవరకు ఆ పరికరాలు అంత రేటు చెయ్యవు అని కొంటే చెప్పాలి, ఆ పరికరాలు అంత ఖరీదు కాదు అని. కేవలం ఇది మన భాషలో చెప్పాలి అంటే రాజకీయ పూరిత కక్షపూరిత కేసు ఇది, అలాగే చూడాలి. పైగా ఆయన మీద ఆయన్ని 2 సార్లు పదవిలో లేకుండా చేయడము, ఆయనకి జీతం వెంటనే ఇవ్వాలి అని చెప్పి కోర్టు చెప్పింది పోయినసారి. పోయినసారి కోర్టు చెప్తే అది వెంటనే సీఎం గారు రిలీజ్ చేయడము ఇదంతా జరిగిపోయింది. అంటే దీని అర్థం ఏంటి అంటే పచ్చకామరిలోడికి లోకమంతా పచ్చగా ఉన్నట్టు, అలాగే ప్రత్యర్థిని దెబ్బతీయాలి అంటే ప్రత్యర్థికి ఎవరైతే సహాయకారిగా ఉంటారో వాళ్ళని కట్ చేస్తే ప్రత్యర్థి ఒంటరి అవ్వాలి. ఎప్పుడు కూడా వాళ్ళ స్ట్రాటజీ అది. చంద్రబాబు నాయుడిని ఒంటరిని చేయాలి అంటే ఆ చుట్టూ అతనికి సహకరిస్తారు అనుకునే వాళ్ళని లేకుండా చేయాలి. వాళ్ళు అసలు నిజంగా సహకరిస్తారా లేదా అంటే ఒకే సామాజిక వర్గం కాబట్టి సహకరిస్తారు అని అనుకోవటం కూడా పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా అన్నట్లు. ఇప్పుడు ఆయన ఎట్లయితే ఎక్కడెక్కడ ఉన్న రెడ్లను తీసుకొచ్చుకున్నాడు, ఇప్పుడు ఆయన ఓఎస్డి రెడ్డి, ఆయన పర్సనల్ సెక్రటరీ రెడ్డి, వీళ్ళందరినీ ఎక్కడెక్కడి నుంచి చేసుకుని వచ్చుకున్నాడు. రైల్వేలో ఉండే వాళ్ళని, అక్కడ ఉన్న వాళ్ళని, ఇక్కడ ఉన్న వాళ్ళని డిప్యుటేషన్ మీద తీసుకొచ్చుకున్నాడు. డిప్యుటేషన్ మీద తీసుకొచ్చుకొని నియమించుకున్నాడు. వాళ్ళందరితోటి అవినీతి చేయించాడు. చంద్రబాబు నాయుడు కూడా అట్లాగే అనే ఉద్దేశంతో ఇలా చెయ్యాలి అని చేసిన కేసు ఏది ఏమైనప్పటికీ కూడా మామూలుగా ఏదో అంటారు కదా, ఆయన తనను తాను నిరూపించుకుని ఏదో అంటారు పులికడిగిన ముత్యమని, అలా బయటపడ్డాడు.
ఓకే.
ఏదైనా ఆయన ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఆ ముగ్గురు కూడా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కావచ్చు, ఐఆర్ఎస్ ఆఫీసర్ కావచ్చు, ఈయన కావచ్చు, వాళ్ళు నికార్సైన ఆఫీసర్లు.
ఓకే.
కేవలం సామాజిక వర్గము అనే ఒక కారణం చేత ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఇది ఈ తీర్పు ఎలా ఉందంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా ఉంది.
Okay madam, thank you so much.
Thank you.